హాయ్ అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్. ఆ చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది?
ఎయిట్ కదా, ఇంకా స్టార్ట్ కాలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. టూ ఎపిసోడ్స్ కదా అయిపోయింది. Feeling excite.
So రాత్రి చూసిన ఎపిసోడ్ మీకు ఏం నచ్చింది, ఎవరు నచ్చారు?
ఏం నచ్చింది ఏమన్నా ఎవరికి ఇవ్వ- ఎవరు ఇవ్వాల్సిన స్ట్రాటజీ వాళ్ళు ఇచ్చారు. సో ఇప్పుడు చీఫ్ వచ్చింది అయితే త్రీ మెంబర్స్ ఉన్నారు కదా, సో త్రీ మెంబర్స్ లో వాళ్ళు ఎవరు ఎవరు బెస్ట్ ఇస్తారు అని చూస్తున్నాం.
బేబక్కని టార్గెట్ చేస్తున్నాను బయట టాక్ నడుస్తుంది, మీ అభిప్రాయం?
బేబక్క కన్నా ఫస్ట్ మనీకి ఇస్తున్నారు కదా, తనకే ఎక్కువ ఇస్తున్నారు. టాక్.
బేబక్కని ఇట్లా కుక్కర్ పని చేయట్లేదు సరిగ్గా అనుకుంటలేదు అని అంటున్నారు.
కుక్కర్ పని చేయనప్పుడు తనని ఏం చేయమంటారన్న? కుక్కర్ పని చేయకపోతే ఇర్రెస్పాన్సిబుల్ అని ఎట్లా అనుకుంటారు? ఆమె వర్క్ చేస్తుంది అని చెప్పి అట్లా ఉండొచ్చు.
అంటే సోనియా కావాలనే గొడవ క్రియేట్ చేస్తుందంటారా?
అంటే ఎవరి స్ట్రాటజీ వాళ్ళు చూపించుకోవాలి కదా, నాకుంది నేను కూడా పడొచ్చు నాకుంది అని చెప్పి అట్లా ఉంటది.
శేఖర్ బాషా బేబక్కకి I love you చెప్పాడు కదా, మీ అభిప్రాయం?
అవునా? అది నేను లేదు.
అయ్యో,
ఆహా, ఓకే ఓకే ఓకే, చిన్నగా వచ్చింది.
జస్ట్ చిన్నగా చిన్నగా చెప్పండి, మళ్ళీ ప్రపోజ్ చేయలేదు.
వ్యూ మంచిగా ఉంది అంటే all will love this view అని వచ్చింది. ఓకే.
శాఖర్ బాషా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు
లేదు,
అంటే ఆరెంజెస్ దగ్గర కొంచెం
ఆరెంజెస్ దగ్గర అంటే ఫుడ్ వేస్ట్ చేయొద్దు అని అది కరెక్ట్ పాయింటే. నేను వేస్ట్ చేసిన ఫుడ్ నేనే తింటా అని చెప్పడం కూడా తన పాయింట్ కరెక్ట్.
నాగమణికంఠ గురించి ఏం చెప్తారు? ఎలా ఆడుతున్నారు?
నాగమణికంఠ ఇంకా స్టార్ట్ చేయలేదు. ప్రతిసారి అంటే తను అంటే సింపతి సింపతి ఒక్కటి యూజ్ చేస్తున్నారు.
అంటే ఎక్కువ ఒకటే పట్టుకొని ఎక్కువ లాగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అదే సింపతిని మాత్రం పట్టుకొని నేను ఎందుకు వచ్చా మా మమ్మీ తర్వాత నాకు ఇది నెక్స్ట్ స్టెప్, ఇదే second step, this is my last step అని చెప్పి. లాస్ట్ స్టెప్ మాత్రం ఎప్పటికీ కాదు, దీని తర్వాత కూడా ఇంకా చాలా స్టెప్స్ ఉంటాయి. లాస్ట్ స్టెప్ మాత్రం ఎప్పుడు అనుకోను, అదొకటి నెగిటివ్.
ఎందుకని అంటారు అంత ప్రొలాంగ్ చేయడం దీనికోసం?
ఎందుకంటే ఇంకా తను సెంటిమెంటల్ గా చూస్తూ, అంటే సెంటిమెంట్ అనేది కొట్టేస్తే ఎవరు ఏం చేయలేరు కదా సెంటిమెంటల్.
మరో పల్లవి ప్రశ్న అనుకోవచ్చు.
పల్లవి ప్రశాంత్ అంటే పల్లవి ప్రశాంత్ కూడా ఫస్ట్ సెంటిమెంట్ యూజ్ చేసిన తర్వాత తన స్ట్రాటజీ తను చూపించిండు. మరి తన స్ట్రాటజీ ఏందనేది ఇంకా చూడలేదు కదా, చూడాల్సి
యష్మికి చీఫ్ ఇచ్చారు కదా, అది మీకు జెన్యూన్ అనిపించిందా?
వస్తుంది. జెన్యూనే, తను ఫేస్ చేసింది కదా, తన గేమ్ వచ్చింది కదా.
అంటే తనే యాక్సెప్ట్ చేసింది కదా, నేనేం ఆడుతున్నా నాకు ఇచ్చారంటే ఇది లక్ అనుకోవాలి.
అంటే ఆడకపోయినా అనేది తను ఆ ఫైటింగ్ మూమెంట్ లో వచ్చిన తను గేమ్ పెట్టింది, తన ప్రెషర్ పెట్టింది, తన ప్రెషర్ కి తగ్గట్టు వచ్చేసింది.
ఫస్ట్ తనే ఓడిపోయింది కదా టాస్క్ లో.
అవును,
ఆ, మరి ప్రె- ఎక్కడ గేమ్ ఆడింది?
ప్రెషర్ పెట్టింది కదా, పెట్టాల్సిన వెయిట్ తన ఎఫర్ట్ అయితే పెట్టింది కదా, సో అట్లా తన ఎఫర్ట్ కి వచ్చింది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఆ, మరి అందులో ఆ టాస్క్ లో నబిల్ ఆఫ్రిది కూడా లాస్ట్ వరకు థర్డ్ ప్లేస్ లో ఉన్నారు కదా, మరి అతను కూడా ఇవ్వచ్చు కదా.
ఆ నబిల్లి కూడా వచ్చింది, ఇవ్వచ్చు. బట్ నబిల్లి ఏంటంటే తను కొంచెం గ్లోలా అనిపించింది.
సీత గురించి మీ అభిప్రాయం చెప్పొద్దు.
సీత
సీత సీత కిరాక్ సీత.
సీత ఏమో ఇక
ఓకే, విష్ణుప్రియ ఎలా ఆడుతున్నారు?
అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు ఎవరి గేమ్ వాళ్ళు, ఇప్పుడిప్పుడే చీఫ్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా two two season two episodes కదా మనకు అయ్యింది, ఇంకా ముందు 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 ఇంకా ఉంటది, అప్పుడు కూడా తెలుస్తారు ఎవరి స్ట్రాటజీ ఏందని.
లాస్ట్ ఎపిసోడ్ లో రతిక లాంటి పర్సన్ ఈ ఎపిసోడ్ లో లేరంటున్నారు.
రతిక లాంటి పర్సన్ అంటే ఇప్పుడే చూపించారు కదా ఎవరి టాలెంట్, అంటే నా విశ్వరూపం ఇది అని ఎవరేం చూపించారు కదా, ముందు ముందు చేశారు.
అంటే
సీతాలో చూడొచ్చు అంటారు.
సీతలో అంటే తెలియదు కానీ సోనియాలో చూడొచ్చు, సోనియాలో చూడొచ్చు, ఎందుకంటే కొంచెం ఫేస్ టు ఫేస్ అనేది అట్లే మాట్లాడుతుంది, రతికలానే మాట్లాడుతుంది.
ఈ సీజన్ లో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ లో టాప్ ఫైవ్ లో ఎవరు వస్తారు? టాప్ ఫైవ్
టాప్ ఫైవ్ లో అట్లే నేను ఎట్లా చెప్తా, నబీలా వాళ్ళే చెప్తున్నారు.
అంటే ఈ రోజు సిక్స్ మెంబర్స్ ఫస్ట్ పికప్ చేశారు కదా, ఆ
అవును,
ఎవరు హెల్మెట్ అవ్వబోతున్నారు?
సిక్స్ అనుకోవచ్చా?
ఎలిమినేట్ అవ్వాల్సి ఎలిమినేట్ ఎవరు అవుతారు అంటే మణికంఠ ఆర్ బేబక్క, వీళ్ళిద్దరు అనుకుంటున్నారు.
ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు?
చూద్దాం.
ఎందుకు బేబక్క అనుకుంటున్నారు?
ఎందుకు బేబక్క అంటే రీజన్ తను ఎఫర్ట్స్ ఏం పెట్టాలని అంత లేదు, చూసుకున్నాను వచ్చి.
Hi bro.
So Bigg Boss చూస్తున్నారా మరి? ఈ సీజన్ ఎయిట్ అయితే స్టార్ట్ అయిపోయింది, రెండు ఎపిసోడ్లు అయితే అయిపోయినాయి, మరి ఎట్లా అనిపించింది?
అసలు సెవెన్ లో ఉన్నంత ఇన్ఫాక్ట్ ఎయిట్ లో లేదని నేను అనుకున్నా. సెవెన్ అంటే ఇంట్రెస్టింగ్ గా చూసేవాళ్ళు, అసలు లేదు అందులో, లోపల ఏం లేదు, డొల్లా డొల్లా.
డొల్లనా? అంటే ఎక్కువ అన్నోన్ ఫేసెస్ లాగా అనిపిస్తున్నాయి, ఎక్కువ సీరియల్ యాక్టర్స్ ని పెట్టి తెలియని.
అట్లా కాదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసిన మోకాలు చెప్తా, తర్వాత మీకు తెలిసిన మోకాలు చెప్పండి.
ఓకే,
నాకు నయనగా తెలుసు, విష్ణుప్రియ అనే చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి చూసినట్టు విష్ణుప్రియ తెలుసు, మన మన రాజ్ తరుణ్ కోసం కొట్లాడే కాబట్టి శేఖర్ బాషా తెలుసు. వాళ్ళ ముగ్గురు కాకుండా ఇంకెవరు ఉన్నారు నాకేం తెలియట్లే.
అవును.
కర్ణాటక అంట, దేనికి కర్ణాటక? కర్ణాటక నుంచి కంటెస్టెంట్లు అయితే మా తెలుగు వాళ్ళు చూస్తారా? చూస్తారా? అసలు బిగ్ బాస్ పెట్టిందే మా కోసం, మమ్మల్ని అరిపించడానికి, కరిపించడానికి, నవ్వించడానికి, ఏడిపించడానికి. మీరు ఏంటండి ఎక్కడ కలకత్తా నుంచి కోట నుంచి తెస్తే మా వాళ్ళు ఎలా అవుతుంది? అసలు మీరు చూడాలి కదా. ఒకప్పుడు బిగ్ బాస్ అనగానే నేను నా బ్రేకప్ అయిన సమయంలో నేను బిగ్ బాస్ పెట్టి చూసి ఆనందించేవాడిని, బాధపడకుండా, కామెడీ ఉండేది కాబట్టి. ఏం చూడాలి ఇప్పుడు? బ్రేకప్ అయింది మళ్ళీ గుర్తుకొస్తుంది చూస్తుంటే, నాకు అదే బాధ అనిపిస్తుంది కదా. నాగార్జున గారు ఏంటండి దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా ఏంటండి మాకు ఇది అసలు.
అంటే వేరే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు, లైక్ కుమారి ఆంటీ కానీ బర్రెలక్క కానీ మా మధ్యలో ఈ వన్ వీక్ లో అయితే ఆడే అవకాశం ఉంది అంటున్నారు.
ఒకవేళ ఏడైనా సరే వాళ్ళు ఫేమ్ పరంగా హిట్ అవుతారు తప్ప కానీ కామెడీ పరంగా జనాలు ఎంటర్టైన్మెంట్ చేసే పరంగా అయితే అవ్వరు. మీరు ఏమన్నా చేయాలనుకుంటే యూట్యూబర్ లో ఇమ్రాన్ లాంటి వాళ్ళు, లేదంటే ఆ శ్రీకాకుళంలో రమణ్ లాంటి వాళ్ళు పెడితే వాళ్ళు కొంచెం జనాల్లో ఇంపాక్ట్ ఉంది కాబట్టి కామెడీ ఉంటది, గేమ్ ఉంటది, కష్టపడి వాళ్ళు కూడా పైకి తీసుకొస్తానన్న తీసుకొస్తుంది బిగ్ బాస్ అనే జనాల్లో ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది. అది తప్ప ఇంకేమీ లేదు అన్నట్టుగా ఉంది. నెక్స్ట్
అండ్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్ లో కొంచెం గొడవ అయితే క్రియేట్ అయినట్టయితే మనకు అర్థమైపోతుంది. సో మరి గొడవ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
అసలు ఏ గొడవ అండి, అసలు ఏ నాగార్జున గారు ఏం చేస్తున్నారండి మమ్మల్ని? ఏ తెల్లార్లు బిగ్ బాస్ అని చూసేవాళ్ళు, ఇప్పుడు అసలు తెల్లారితే ఎప్పుడు పడుకుందామా అన్నట్టుగా ఉంది బిగ్ బాస్ చూస్తుంటే. అసలు ఏం అర్థం కావట్లేదు నాగార్జున గారు, ఆ గేమ్ గేమ్ లా లేదు అది. నెక్స్ట్
నెక్స్ట్ అంటే మరి ఓకే, ఫైనల్ గా అయితే మరి ఇందులో ఉన్న కంటెస్టెంట్ లో మరి ఎవరు గెల్- గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
శేఖర్ బాషా
శేఖర్ కన్ఫర్మ్, శేఖర్ బాషా
కన్ఫర్మ్. మనోడు స్పాంటేనియస్ గా ఆడుతున్నాడు, చాలా తెలివిగా ఆడుతున్నాడు. ఆటగాళ్ళకి ఆటగాడు, మోసగాడికి మోసగాడు మన శేఖర్ బాషా. శేఖర్ బాషా గారు ఇది మాత్రం మీరు చూసుంటే నన్ను గుర్తించండి, బయటకు వచ్చిన తర్వాత కుప్ప కొట్టిన తర్వాత ఒక ఫోటో ఇవ్వండి.
అయితే పక్కా ఉన్న ఫేసెస్ లో అయితే శేఖర్ బాషా అయితే రాబోతున్నారని మీరు అంటారు.
తెల్లార్లు కరిపించేది ఆడిపించేది శేఖర్ బాషా. నాకు నచ్చాడు శేఖర్ బాషా, నువ్వు ఇట్టు కొట్టాలి శేఖర్ బాషా, మేమందరం బయటకు వచ్చిన తర్వాత సలాం కొట్టాలి Shekhar Basha.
Thank you.
Okay bro, welcome.
So bro, ఇప్పుడు సీజన్ ఎయిట్ తో కంపేర్ చేసుకుంటే మరి సీజన్ ఎయిట్ ఎట్లుంది?
పర్వాలేదు బ్రో, ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, చూద్దాం ఎంతవరకు చేస్తారు.
ఆ, అదే రెండు ఎపిసోడ్లు అయితే అయిపోయింది కదా, మీకు ఎట్లా అనిపించింది?
పర్వాలేదు చూడొచ్చు, కానీ ఇంకా ఎంటర్టైన్మెంట్ కావాలని చూస్తున్నాం.
అదే కొంచెం తగ్గింది అంటారు ఎంటర్టైన్మెంట్ అయితే.
అవును, ఎంటర్టైన్మెంట్ అయితే తగ్గింది కొంచెం
సో మరి శేఖర్ బాషా, నిఖిల్ది వీళ్ళందరి కాంబినేషన్ ఎలా ఉంది?
ఉంది, కానీ ఇంకా సీజన్ జరగ ఇంకా జరగాలి కదా, వీక్స్ వీక్స్ జరిగే కొద్ది బాగుంటది బ్రో.
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, శేఖర్ బాషా, విష్ణుప్రియ, ఈ నిఖిల్ ఇంతమంది ఉన్నారు కదా, మరి విన్నర్ ఎవరు అనుకుంటున్నారు మీరు? ఫైనల్ గా విన్నర్ ఎవరు కాబోతున్నారు మీరు అనుకుంటున్నారు? ఈ రెండు ఎపిసోడ్లతో మీకు ఏ- ఏమనిపిస్తుంది?
విన్నర్ అంటే చెప్పడం కష్టమే, కానీ మాక్సిమం అమ్మాయిలు అవుతారు బ్రో, అమ్మాయిల్లోనే వస్తారు విన్నర్ అయితే చెప్తున్నా అనుకుంటున్నా.
ఓకే, ఈసారి అయితే అమ్మాయి వస్తుందని అయితే అనుకుంటున్నారు. మేబీ నైనిక కానీ విష్ణుప్రియ కానీ రావచ్చు అంటారు.
ఆ, అనుకుంటున్నా అయితే అబ్బాయిలు అయితే కష్టంగానే అమ్మాయిలు వస్తారు అనుకుంటా అంతే బ్రో.
ఓకే.
కానీ బిగ్ బాస్ సీజన్స్
నాగమణి నాగమణి కంట విన్నారా? నాగమణి కంట ఎలా ఆడుతున్నాడు ఆయన?
పర్వాలేదు బ్రో, టాలెంట్ ఆడుతున్నారు కదా, పర్వాలేదు.
సో ఆయన మన అనిల్ రావు కూడా వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఆయన ఓవర్ యాక్షన్ చేశారు. ఎవరు ఫ్యాన్ అంటే నాకు నేనే ఫ్యాన్ అని చెప్పేసి అన్నాడు. దాన్ని ఎలా చూస్తారు?
అంటే కొంచెం చూసినా బ్రో నేను కూడా, అంటే కానీ వాళ్ళు వాళ్ళు సెల్ఫ్గా పెట్టుకుంటున్నారు కదా, పెట్టుకొని బ్రో. కానీ బిగ్ బాస్ సీజన్ సెవెన్ అయితే బాగుంది బ్రో, ఇప్పుడు ఎయిట్ చూడాలి ఇంకా.
అంటే కొత్త వాళ్ళు వచ్చారు అందరూ కొంచెం పసలేదు అలా అంటున్నారు.
ఆ, కొత్త వాళ్ళు వచ్చారు, మొత్తం కొత్త వాళ్ళు వచ్చారు, కానీ ఇంకా చూద్దాం ఎవరు నెగ్గుతారు.
విష్ణుప్రియ బయట అంత అడవులు ఎగురుతూ ఉంటుంది, మన లోపల కూడా డల్ కూర్చుంది ఎందుకంటారు?
అదే కదా బ్రో, చూద్దాం. ఇంకా గేమ్స్ ఉన్నాయి కదా బ్రో, గేమ్స్ లో వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకే తెలుస్తలే.
సో ఎవరికి ఏం నచ్చింది మెయిన్?
విష్ణుప్రియ బాగానే ఆడుతుంది, అందరూ బాగానే ఆడుతున్నారు, అందరూ వాళ్ళు వీళ్ళని కాదు బ్రో, అందరూ బాగానే ఆడుతున్నారు.
సో ఫస్ట్ ఎవరు హెల్మెట్ కాబోతున్నారు మీ ఐడియా ప్రకారం?
ఎలిమినేట్ అంటే చెప్పడం కష్టమే బ్రో. మనం అనుకున్నది అయితే జరగదు కదా మరి, చెప్పడం అయితే కష్టం ఎలిమినేట్ అంటే.
వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వస్తే ఎవరు రావాలనుకుంటున్నావు?
పల్లవి ప్రశాంత్ వస్తే బాగుంటది బ్రో.
మళ్ళీ ఆయన ఎందుకు?
మళ్ళా ఏదో ఒక సెంటిమెంట్ డైలాగ్ చెప్తాడు, అయిపోతుంది ఇంకా.
ఓకే, పల్లవి ప్రశాంత్ కాకుండా ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిన బర్రెలక్క, అదే విధంగా ఆ, కుమారి అంటే ఇద్దరిట్లలో ఎవరో ఒకరు వచ్చే అవకాశం ఉందంటున్నారు కదా, మరి మీరేమనుకుంటున్నారు?
కుమార్ ఆంటీ వాళ్ళు వస్తే ఇంకా కామెడీ కామెడీ ఉంటది బ్రో. వచ్చినా రావచ్చు, చెప్పలేం. బర్రెలక్క రావచ్చు, కుమార్ ఆంటీ రావచ్చు. మీకు మొత్తం థౌసండ్ అయింది అంతే. కుమార్ ఆంటీ వస్తే మొత్తం అదే జరుగుతుంది.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
రెండు లక్షలు మళ్ళా అదే చెప్తారు అంతే Bro.
Thank you.